నమస్కారం. ఈరోజు మనం వాణి వర్గీకరణ స్వరూపం ఆర్ వేదజ్ఞాన్ ఆధారంగా ఆ, వేదాల్లో చెప్పిన వాణి అంటే మన మాట గురించి, దాని వెనుక ఉన్న విషయాలు, వర్గీకరణలు, ముఖ్యంగా వేదాలు ఋషులకు ఎలా అందాయి, ఇలాంటివి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. తప్పకుండా. ఇది చాలా ఆసక్తికరమైన విషయం కదా?
అవును. అయితే ఈ మూలంలో చాలా రకాల వర్గీకరణలు ప్రస్తావించారు. యాస్కుడు చెప్పినవి, దయానంద సరస్వతి గారు చెప్పినవి కూడా ఉన్నాయి.
హ్మ్, ఉన్నాయి. కాని పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే నాలుగు స్థాయిలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టు అనిపిస్తోంది.
అవును. అసలు దీనికే ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చారు అంటారా?
మంచి ప్రశ్న. ఎందుకంటే ఆ, చూడండి, ఇది మనం మాట్లాడే వినే ప్రక్రియలోని వివిధ దశలను వివరిస్తోంది. అంటే ఒక ఆలోచన పుట్టిన దగ్గర్నుంచి అది మాటగా బయటకు వచ్చే వరకు.
ఓ, అంటే పరా అంటే చాలా సూక్ష్మస్థాయి, అసలు శబ్దం కాని దశ అనమాట.
ఖచ్చితంగా. మూలాధార చక్రం దగ్గరుండే నాదరూపం కేవలం ఒక స్పందన.
హ్మ్.
పశ్యంతి అంటే మనసులో కనిపించే రూపం, ఒక ఆలోచన లాంటిది.
హ్మ్.
మధ్యమ అంటే ఆ, మాటగా మారటానికి సిద్ధంగా ఉన్నది.
ఇక వైఖరి అంటే మనం మాట్లాడేది, వినేది.
సరిగ్గా చెప్పారు. శ్రీకృష్ణుడు, కయ్యటుడు, నాగేశభట్టు చాలామంది దీన్నే సమర్థించారు. ఎందుకంటే ఇది జ్ఞానం ఎలా వ్యక్తమవుతుంది అనే మూల ప్రక్రియను పట్టుకుంది.
ఆ అందుకే వేదాలను ఋషులు ఎలా గ్రహించారు అని అర్థం చేసుకోవడానికి ఇది కీలకమంటున్నారు.
అవును, ఇది మాట ఎలా పుడుతుందో చెబుతుంది.
మరి నామ, ఆఖ్యాత, ఉపసర్గ, నిపాత లాంటివి కూడా ఉన్నాయి కదా, అవి పదాల గురించి కదా?
ఆ ఉన్నాయి. అవి మాటలో ఏముంది అని చెబుతాయి. అంటే వ్యాకరణపరంగా పదాల రకాలు.
సరే.
పరా, పశ్యంతి లాంటివి మాట ఎలా పుడుతుంది, ఎలా గ్రహించబడుతోంది అనే ప్రాసెస్ గురించి. రెండూ ముఖ్యమే, కాని సందర్భాన్ని బట్టి.
అర్థమైంది. అంటే ఒకటి ప్రక్రియ, ఒకటి దానిలోని భాగాలు.
అంతే. ఇప్పుడు మనం ఋషుల అనుభవం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ ప్రక్రియను వివరించే వర్గీకరణే మనకిప్పుడు ముఖ్యం.
రైట్. ఇకపోతే ఋషి దయానంద సరస్వతి గారు వేదాల ఆవిర్భావం గురించి ఏమన్నారు?
ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. పరమాత్మ నలుగురు తొలి ఋషులు అగ్ని, వాయు, ఆదిత్య, అంగిర వారి ఆత్మలలో వేద జ్ఞానాన్ని ప్రకాశింపజేశాడు అని.
అంటే దైవ ప్రేరితం అంటారు.
అవును. వేద అంటేనే జ్ఞానం, సత్యం, లాభం, విచారణ అని కూడా ఆయనే వివరించారు కదా.
మరి ఆ ఋషులు ఆ జ్ఞానాన్ని ఎలా అందుకున్నారు? అంటే జస్ట్ వాళ్ల మనసులో వచ్చేసిందా?
అక్కడే సాంకిరేష్ ఉంది.
యజుర్వేదం, శతపథ బ్రాహ్మణం వీటిని ఆధారం చేసుకుని పరమాత్మ నుంచి వేదాలు చాలా సహజంగా మన శ్వాసలాగా ఉద్భవించాయని మూలం చెబుతోంది.
శ్వాసలాగానా? అదెలా?
యాజ్ఞవల్క్య మహర్షి ఒక ఉపమానం చెప్పారు. మనం గాలి పీల్చి వదులుతాం కదా, అంత సహజంగా పరమాత్మ నుంచి వేదాలు అంటే ఛందస్సుల రూపంలో బయటకొచ్చాయట.
అంటే గాలిలో కలిసిపోయి ఉన్నాయా, లేక అది కేవలం పోలికేనా?
పోలిక మాత్రమే కాదు, అంతకంటే లోతైన అర్థముంది అనిపిస్తోంది. అంటే గాఢ సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఆ ఋషులు విశ్వంలో అప్పుడు వ్యాపించి ఉన్న ఆ వేద ఛందస్సులను, అంటే ఆ జ్ఞాన తరంగాలను శ్వాస తీసుకున్నట్లే తమలోకి గ్రహించారు.
ఓ, గ్రహించి.
ఆ తర్వాత ఇక్కడే అసలు విషయం. మనం గాలి పీల్చుకుని ఆక్సిజన్ తీసుకుని మిగతాది వదిలేస్తాం కదా?
అవును.
అలాగే ఆ ఋషులు కూడా ఆ ఛందస్సుల ప్రవాహంలోంచి అప్పటి మానవాళికి అవసరమైన జ్ఞానాన్ని మాత్రమే ఫిల్టర్ చేసి తమలో ఉంచుకుని మిగిలినది తిరిగి విశ్వంలోకి వదిలేశారు.
అద్భుతం! అంటే అదొక అంతర్గత వడపోత ప్రక్రియలాంటిదన్నమాట.
సరిగ్గా అంతే. కాబట్టి వేదాలు కేవలం పుస్తకాలు కావు, అవి విశ్వశక్తి రూపాలు. ఋషులు వాటిని ఒక ప్రత్యేకమైన ధ్యానస్థితిలో అందుకున్నారు.
ఈ వాణి వర్గీకరణ, అంటే పరా నుంచి వైఖరి వరకు ఉన్న ఈ ప్రయాణం ఈ గ్రహణ ప్రక్రియను అర్థం చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది.
ఖచ్చితంగా. ఇదంతా చూస్తుంటే ఒక ఆలోచన వస్తుంది.
ఏమిటది?
ఆ తొలి ఋషులకు సాధ్యమైనట్టు ఆ విశ్వంలోని జ్ఞానతరంగాలను అందుకునే శక్తి సరైన సాధన చేస్తే ఈనాటి మనుషులకు కూడా అందుబాటులో ఉంటుందా, లేక అది ఆ కాలానికే పరిమితమా?
ఆలోచించాల్సిన విషయమే.